Hi, hello, welcome to Raithu Samachara Vedika. నేను మీ బావరు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము దాదాపు ఇప్పుడు మనము 3 సార్లు అయితే మందులు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు నాలుగో స్ప్రే ఏం చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే 30 డేస్ నుంచి ఇప్పుడు 30 డేస్ దాకా వస్తుంది, 28 రోజులు 30 రోజులు అవుతుంది ఈ తోటకి. సో ఏ విధంగా ఉంది ఒకసారి చూడండి. గ్రోతింగ్ కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి, మనకు ఏమైనా ముడత సమస్య ఉందా, వచ్చిన గ్రోత్ ఏ విధంగా ఉంది అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే మనము నాలుగో స్ప్రే చేయబోతున్నాము. ఎందుకంటే వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి, అందుకే నాలుగో స్ప్రే డిలే అవుతుంది కొంచెం. బెనివే మనం చేయబోయేది నాలుగో స్ప్రే. సో ఈ నాలుగో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మనము నెక్స్ట్ 30 టు మనం 70 డేస్ వరకు, ఒక 60-70 రోజుల వరకు ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నాము, సో ఎటువంటి మనకు రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంది, మనం పూర్తి స్థాయి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో కంటిన్యూగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మొదట వచ్చేసి మనము నాలుగో స్ప్రే వచ్చేసి బెనివే అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మనము మొదట 3 స్ప్రేలు ఏం చేసాము, అవి ఏ విధంగా పనిచేసింది కూడా ఒకసారి మాట్లాడుకుందాము. సో మొదట వచ్చేసి మనము ఒక 6-7 రోజులకి మనం మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సల్ఫర్ యొక్క ప్రాముఖ్యత మొక్క మీద ఏ విధంగా ఉంటుంది, మొక్క కిరణజన్య సమయంలో పాల్గొని మొక్క వేరు వ్యవస్థ డెవలప్ చేసుకొని మొక్క గ్రీనిష్గా రావడానికి సల్ఫర్ ప్రాముఖ్యత ఏ విధంగా ఉంటుందని మనం మొదటి వీడియోలో మాట్లాడుకున్నాము. మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్. నెక్స్ట్ రెండో స్ప్రే వచ్చేసి టాటా నగటా, అదేవిధంగా స్ప్రింట్ ఫంగిసైడ్, ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. నెక్స్ట్ మూడో స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు కల్కి, అదేవిధంగా సైన్ బూస్ట్. ఆల్రెడీ దీని మీద వీడియో చేసాం మనం మూడో స్ప్రే. సో మూడో స్ప్రే చేసినప్పుడు ఏ విధంగా ఉంది, దాని తర్వాత మొక్క పెరుగుదల ఏ విధంగా వచ్చింది ఒకసారి మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి 28 డేస్ 30 డేస్ లోపే ఉంది మొక్క. సో మనకు కింద నుంచి సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వచ్చింది, సో ఏ మొక్క చూసినా కానీ చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ చాలా బాగుంది. బెనివియా స్ప్రే చేయకముందే మనకు బెనివియా రిజల్ట్ అయితే చూస్తాం కల్కి సైన్ బూస్ట్ తోటి, అంత బాగుంది రిజల్ట్. మనకు ముడత లేదు, చాలా సైనింగ్ ఉంది మొక్క, పైన గ్రోత్ అనేది చాలా చిట్టాకు ఎగురుతోటి చాలా నీట్గా అయితే వస్తూ ఉంది కల్కి సైన్ బూస్ట్ తోటి. మనకు బెనివియా స్ప్రే చేస్తే ఎట్లా ఉంటుందో రిజల్ట్, బుట్టాకారంలో మనకు మంచిగా గుబురుగా రావడానికి ఏ విధంగా వస్తుందో బెనివియా తోటి, సో ఆ విధంగా మనకు కల్కి సైన్ బూస్ట్ తోనే అంత బాగా వచ్చింది. నెక్స్ట్ బెనివియా స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా వస్తుందో మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. సో ఇప్పుడు బెనివియా అనేది మనం నాలుగో స్ప్రే అయితే చేయబోతున్నాను. దీని కాస్ట్ కూడా తగ్గింది, అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒక 1100 1200 లోపే మనకు ఈ ప్రొడక్ట్ అయితే రావడం జరుగుతుంది బెనివియా. సో ఎకరానికి వచ్చేసి 240 ml అయితే దీన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో బెనివియా స్ప్రే చేస్తే ఏంటంటే మనకు పై ముడత సమస్య, మనకు అదే పురుగు సమస్య, తామర పురుగు సమస్య, పై ముడత నివారణకి మొక్క మంచి మెతకదనం వచ్చి మొక్క గుబురుగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ బెనివియా అనేది మనకు మొక్కకి ఒక బలమైన టానిక్ లాగా పనిచేస్తుంది, ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగా మనకు యాంటీబయాటిక్గా అయితే పనిచేస్తుంది. మనకు చిన్నపిల్లలకు చిన్నతనంలో మనం టీకా వేయిస్తాం కదా, ఆ టీకా అనేది లైఫ్ లాంగ్ అతనికి ఏ విధంగా హెల్ప్ అవుతుందో ఈ బెనివే కూడా మొక్కకి ఇస్తే మనకు తోట చివరి వరకు ఇది మొక్కకి ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది ఆ విధంగా. సో అందుకే బెనివే అనేది ఖచ్చితంగా నాలుగో స్ప్రే చేపిస్తాము. సో ఇది ఆ విధంగా అయితే పనిచేస్తుంది. నెక్స్ట్ ఆరో స్ప్రే వచ్చేసి ఏం చేయాలంటే మనకు ఈ నల్లి సమస్య, తామర పురుగు సమస్య, దోమ సమస్య మెయిన్గా ఈ మూడు అండి మనకు ప్రధానంగా మిరప తోటలో. సో వీటిని కనుక కంట్రోల్లో పెట్టుకుంటే మనకు తోట మనకు ఏ విధంగా అనుకుంటే అది ఆ విధంగా వస్తుంది. సో నెక్స్ట్ ఆ ఐదో స్ప్రే వచ్చేసి ఏంటంటే క్యూబికో అండి. సో ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో మనకు డైఫెన్థురాన్ ఉంటుంది, అదేవిధంగా డైనట్ఫినాన్ ఉంటుంది. మనకు దోమకి, తామర పురుగుకి, నల్లికి ఈ మూడిని సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో. దాంతో కాంబినేషన్కి వచ్చేసి ఏంటంటే మనకు ఆంట్రకాల్ అండి, ప్రొబినబ్ అనే టెక్నికల్. మనకు ఏంటంటే ఇప్పుడు వర్షాలు అధికంగా పడుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో, మనకు తెగుళ్ళ సమస్య అధికంగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఫంగల్ డిసీజ్ కానివ్వండి, పండగ తెగులు కానివ్వండి, అదేవిధంగా మనకు ఆకుమచ్చ తెగులు కానివ్వండి. సో ఎందుకంటే మనకు వర్షాలు అధికంగా పడుతున్నాయి కాబట్టి మనకు ఈ తెగుళ్ళకు సంబంధించి కూడా మందులు స్ప్రే చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు ఈ పండగ తెగులు రావడం వల్ల ఏంటంటే మొక్క ఎదుగుదల ఆగిపోతుంది, మనకు అనేక డిసీజ్ అయితే రావడం జరుగుతుంది. మనం ఆల్రెడీ పత్తి పంటలు చూస్తున్నాము. కాబట్టి మనకు అన్ని విధాలుగా సమగ్రంగా మేనేజ్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తేనే మిరప పంటలో మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా మీరు కిబికో అదేవిధంగా అంట్రకాలు ఈ రెండు కాంబినేషన్లో అయితే ఐదో స్ప్రే అయితే చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆరో స్ప్రే అండి. ఆరో స్ప్రే వచ్చేసి ఇదే అండి, జెసికా. ఇది OUR organic urban rip వాళ్ళది జెసికా అనే ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఇది. సో మనం ఆల్రెడీ దీన్ని పత్తి పంటలో కూడా ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ రావడంతో పాటు మంచి క్రాప్ అయితే సెట్ అవుతూ ఉంటుంది. సో ఇది ఎస్పెషల్లీ ఏంటంటే మనకు జెసికా వచ్చేసి ఏంటంటే అన్ని రకాల దోమలకి, అదేవిధంగా తామర పురుగుకి, నల్లికి సమర్థవంతంగా పనిచేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పై ముడత కింది ముడత నివారణతో పాటు మొక్క మంచిగా గ్రోత్ రావడానికి, మనకు ముడత సమస్య ఏదైతే ఉందో అది క్లీన్ కావడానికి, మనకు ముదురు అనేది క్లీన్ అవ్వడానికి ఈ జెసికా అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మీరు సైన్ బూస్ట్ లాంటి న్యూట్రియన్స్ కూడా వాడుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మొక్కకి ఈ దోమ, తామర పురుగు, నల్లి నివారణతో పాటు మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా డోస్ బై డోస్ ఇస్తూ ఉంటాము. అందుకే మొక్క ఇంత బలంగా ఉంది, వర్షాలకు కూడా తట్టుకొని మొక్క ఇంత బలంగా ఉంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయవచ్చు. నెక్స్ట్ ఆరో స్ప్రే అండి ఇది జెసికా. నెక్స్ట్ ఏడో స్ప్రే వచ్చేసి ఏంటంటే బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది బెస్ట్ మ్యాన్ అండి. చాలా బ్రహ్మాండమైన ఉంటుంది. మనకు అందులో వచ్చేసి మూడు టెక్నికల్ అయితే కలిగి ఉంటుంది బెస్ట్ మ్యాన్లో. మనకు ఇది కొత్త ప్రొడక్టు, మనకు పిప్రోనిల్ ఉంటుంది, అదేవిధంగా టోల్ఫెన్ పైరేట్ కూడా ఉంటుంది, అదేవిధంగా మనకు డైనోట్ఫిరాన్ కూడా ఉంటుంది. సో సారీ డైనోట్ఫిరాన్ కాదు, మనకు అబామెక్టిన్ ఉంటుంది, పిప్రోనిల్ ఉంటుంది, అదేవిధంగా మనకు టోల్ఫెన్ పైరేట్, ఈ మూడు కాంబినేషన్లో కలిగి ఉంటుంది. మనకు నల్లిని వెంటనే అయితే చెబుతుంది అని చెప్పొచ్చు. నల్లి సమస్య కానివ్వండి, దోమ సమస్య కానివ్వండి, తామర పురుగు సమస్య, వీటి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దాంతోపాటు పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. మనకు జెసికాతో కూడా మనకు పురుగు కంట్రోల్ అవుతుంది, ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు దోమ నల్లి కూడా కంట్రోల్ అవుతుంది. మనకు పై ముడత కింది ముడత నివారణతో పాటు మొక్క మంచిగా నీట్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా మంది రైతులు ఇప్పుడు 40-50 రోజుల తోటలకి పై ముదురు సమస్య విపరీతంగా వస్తుందని చెప్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళు తప్పకుండా జెసికా స్ప్రే చేయండి. మాకు పై ముదురు సమస్య క్లీన్ అవ్వడానికి, మంచి గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ బెస్ట్ మ్యాన్ వచ్చేసి ఏంటంటే పిప్రోనిల్ ఉంటుందండి. పిప్రోనిల్, అబామెక్టిన్ 12.7 మనకు నల్లి కానివ్వండి, దోమ కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, పురుగు సమస్య మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మొక్క మంచిగా గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎటువంటి ముడత లేకుండా మొక్క హెల్తీగా పెరగడానికి బెస్ట్ మ్యాన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఏడో స్ప్రే చెప్పాము కదా, నెక్స్ట్ ఎనిమిదో స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు ఆల్రెడీ చెప్పాను నేను, స్పిన్నీ 3D అండి. ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్నీ 3D, tillage organic వారి స్పిన్నీ 3D. ఇది చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ఇందులో మనకు రెండు లిక్విడ్ బాటిల్తో పాటు ఒక న్యూట్రిషన్ కూడా ఉంటుంది. సో మొక్క మనకు మంచిగా గ్రోత్ రావడానికి, విపరీతమైన పూత కాపు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్పిన్నీ 3 కొట్టారనుకో మీ తోట వేరే లెవెల్లో వెళ్ళిపోతుంది. మనకు మంచి క్రాప్ సెట్ అవుతుంది. మనకు దోమకు కానీ, నల్లికి కానీ, తామర పురుగు కానివ్వండి, పురుగు సమస్య కానివ్వండి, పూతల పురుగు, కాయతొలుచు పురుగు అన్నింటినీ సమర్థవంతంగా నివారించడానికి ఈ స్పిన్నీ 3D అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది అండి. మనకు స్పిన్నీ 3D ద్వారా మనకు మొదటి కోతలోనే 10 క్వింటాల క్రాప్ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా స్పిన్నీ 3D అయితే కొట్టాలి. మనకు స్పిన్నీ 3Dలో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటాయండి. సో చూపిస్తాను మీకు, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్పిన్నీ 3Dలో మనకు D1, అదేవిధంగా D2, అదేవిధంగా మనకు D3, ఈ మూడు అయితే కలిగి ఉంటాయండి. సో మనకు ఈ D1, D2, D3 ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు D1లో వచ్చేసి ఏంటంటే బోరాన్ ఇథలానమైట్ అయితే 10% అయితే కలిగి ఉంటుంది. D2లో వచ్చేసి వెజిటేబుల్ ఎక్స్ట్రాక్ట్ అయితే కలిగి ఉంటుంది. వెజిటేబుల్ ఎక్స్ట్రాక్ట్ అయితే కలిగి ఉంటుంది. D3లో వచ్చేసి డయోమెట్ సిలికాన్ వచ్చి 0.08% అయితే కలిగి ఉంటుంది. సో మనకు స్పిన్నీ 3D వచ్చేసి ఏంటంటే మనకు విపరీతంగా పూత కాపు సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు ఇది కొట్టిన తర్వాత ఏంటంటే మనకు గ్రోతింగ్ చాలా నీట్గా వస్తుంది. దగ్గర దగ్గర గనుపులతోటి, చిట్టాకు ఎగురుతోటి మనకు గనుపులు చాలా బాగా పెరుగుతాయండి. గనుపులు బాగా పెరగడంతో పాటు మనకు పూత కాత విపరీతంగా వస్తుంది. మనకు ఒక మల్లెపూల తోట లెక్క దీన్ని కొట్టిన తర్వాత ఒక 6-7 రోజుల తర్వాత మీ మిరప తోట చూస్తే మల్లెపూల తోట లెక్క నిగనిగలాడుతుంది, అంత ఫ్లవరింగ్ వస్తుంది. ఆ వచ్చిన ఫ్లవర్ కూడా డ్రాప్ అవ్వకుండా మనకు ఆ పూత అనేది పిందెగా సాగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో అన్ని రకాల పోషకాలు కూడా కలిగి ఉంటుంది. మనకు బోరాన్ ఇథలానమైట్ కూడా కలిగి ఉంటుంది. బోరాన్ వల్ల లోపం ఉంటేనే మనకు పూత కథ కూడా పండు పితగా రాళ్ళు కూడా మీకు తెలిసింది అది. సో అది కూడా మనకు కలిగి ఉంటుంది కాబట్టి వచ్చిన ప్రతి పూత కాయ కావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్గా వచ్చేసి క్రాప్ సెట్టింగ్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది మంచి క్రాప్ సెట్ అవ్వాలి. మొదటి కోతలోనే మనకు మంచి ఒక 10 క్వింటాల క్రాప్, 10 నుంచి 15 క్వింటాల క్రాప్ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు స్పిన్ని 3 అయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే కొట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు సిన్వా అండి. సో ఫ్లెక్సామెటమేట్ టెక్నికల్, దాంతోపాటు హెర్క్యులెస్, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. తొమ్మిదో స్ప్రే వచ్చేసి సిన్వా, అదేవిధంగా హెర్క్యులెస్, ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేయండి. మనకు ఫ్లెక్సామెటమేట్ దాంతోపాటు హెర్క్యులెస్ అండి, డైఫెన్థ్రిన్ అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్ కలిగి ఉంటుంది. సో మనకు వచ్చిన క్రాప్ ఏదైతే ఉందో ఆ క్రాప్ అనేది నిలబెట్టుకోవడానికి మనకు సిన్వా అయితే స్ప్రే చేయడం జరుగుతుంది తొమ్మిదో స్ప్రే. సో మనకు దోమ సమస్య, అదేవిధంగా మనకు తామర పురుగు సమస్య, పురుగు సమస్య, నల్లి సమస్య సమర్థవంతంగా కంటిన్యూగా మనకు ఆ క్రాప్ సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సిన్వా అదేవిధంగా హెర్క్యులెస్ ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయండి, మీకు మంచి క్రాప్ అయితే సెట్ అవుతుంది. నెక్స్ట్ ఈ తొమ్మిదో స్ప్రే చేసిన తర్వాత 10వ స్ప్రే వచ్చేసి మళ్ళీ ఈ స్పిన్ని 3D అదేవిధంగా ఈ స్పిన్ని 3D combination అయితే స్ప్రే చేసుకోండి. సో తొమ్మిదో స్ప్రే అదేవిధంగా 10వ స్ప్రే ఖచ్చితంగా మీరు స్పిన్ని 3D spray చేయండి. సో ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు మొదటి కోతలోనే 10 నుంచి 15 క్వింటాల క్రాప్ ఖచ్చితంగా సెట్ అవుతుంది. సో ఆ విధంగా పనిచేస్తుంది. 15 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక స్పిన్ని 3D కొట్టారనుకో మీ క్రాప్ అనేది చాలా ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. మీకు తోట చాలా నీట్గా ఉంటుంది, నిగనిగలాడుతూ ఉంటుంది, మనకు ఎక్సలెంట్ క్రాప్ సెట్ అవుతూ ఉంటుంది. సో తప్పకుండా మీరు ఈ స్పిన్ని 3D అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా మంది రైతులు స్పిన్ని 3D కొట్టే క్రాప్ సెట్ చేసుకొని మనకు దిగుబడి తీసిన వాళ్ళు చాలా మంది రైతులు ఉన్నారు. సో ఆ విధంగా పనిచేస్తుంది ఇది. సో ఎక్సలెంట్ ప్రొడక్ట్ ఇది. చాలా మంది రైతులు పత్తిలో కూడా స్ప్రే చేశారు, మంచి రిజల్ట్ అయితే చూసాము. దాదాపు మనకు పత్తిలో వచ్చేసి 80 నుంచి 100 120 కాయలు సెట్ చేసుకొని మంచి క్రాప్ సెట్ చేసుకున్న రైతులు చాలా మంది కూడా పత్తిలో ఉన్నారు. సో అంత బాగా పనిచేస్తుంది ఇది. తప్పకుండా మీరు తొమ్మిదో స్ప్రే అదేవిధంగా 10వ స్ప్రే ఈ రెండు స్ప్రేలు మాత్రం స్పిన్ని 3D చేస్తే మీకు ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఏదైతే చెప్పామో ఈ నాలుగో స్ప్రే వరకు అయితే మనము ఇప్పుడు బెనివే స్ప్రే చేయబోతున్నాము. బెనివే వచ్చేసి నాలుగో స్ప్రే చేయబోతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు కంటిన్యూగా పడుతుందని డిలే అయింది, ఎస్టర్డే చేయాలి ఇది. బట్ బెనివే అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు నాలుగో స్ప్రే, మూడు స్ప్రేలకే తోట ఏ విధంగా ఉంది ఒకసారి మీరు చూడొచ్చు. ఎందుకు చెప్తున్నాను నేను చేసే యజమాని పద్ధతులు ఏ విధంగా ఉంటాయో మీకు తెలుస్తుంది. కొత్త రైతులు కూడా తెలియాలి కాబట్టి ఈ యజమాని పద్ధతులు ఏ విధంగా చేయాలి, మనం ఆ డోస్ బై డోస్ ఏమేమి స్ప్రే చేస్తున్నాం అనేది మీకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ లాంగ్ వీడియో అయితే చేయడం జరిగింది. మనకు 30 డేస్ నుంచి ఇప్పుడు 70 డేస్ వరకు దాదాపు ఒక 9 నుంచి 10 స్ప్రేల వరకు ఏమేమి చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది. ఒకసారి తోట చూడండి. మనము బెనివియా కొట్టక ముందే మనం కల్కి సైన్ బూస్ట్ తోటి బెనివియా కొడితే ఏ విధంగా గుబురుగా వస్తుందో చెట్టు, మనకు మంచి మెత్తదనంతో మంచి గుబురుగా చిట్టాకు ఇగుర్లతోటి సైడ్ బ్రాంచెస్ తోటి ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి మీరు చూడొచ్చు. కల్కి సైన్ బూస్ట్ రిజల్ట్ అయితే బీభత్సంగా ఉంది. చాలు, నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కొట్టిన తర్వాత రిజల్ట్ చూసే నేనే షాక్ అయినా, అంత బాగా వచ్చింది కల్కి సైన్ బూస్ట్. చూస్తున్నారు కదా మన మిరప తోట. సో మనం మొదటి నుంచి డోస్ బై డోస్ వీడియో చేస్తూ ఉన్నాము. సో ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి. దాంతోపాటు మనము ఇప్పుడు అధిక వర్షాలు కూడా తోట చాలా నీట్గా ఉంది. మనకు ఎక్కడ మనకు ఈ విల్ట్ సమస్య కానీ తెగుళ్ళ సమస్య కానీ అనేది లేదు. సో మనము భువన శుద్ధి కూడా వాడాము. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అనేది కూడా మీకు కూడా తెలియపరిచాను నేను. భువన శుద్ధి వేసుకోవడం ద్వారా మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. మొక్కకి అన్ని రకాల పోషకాలు మనకు ఏ స్టేజ్లో ఉన్నా కానీ పోషకాలు సమృద్ధిగా అందించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు కంటిన్యూగా పడ్డప్పుడు ఏంటంటే మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అంది. ఎందుకంటే కిరణజన్య సంయోగక్రియలో మొక్క పాల్గొనదు, మొక్కకి పోషకాలు అందదు. మనకు ఆ విధంగా పోషకాలు అందనప్పుడు మొక్క మనకు డల్ అయిపోయి ఇతర డిసీజ్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విల్ట్ సమస్య, తెగుళ్ళ సమస్య అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి ఆ సమస్యలు రాకుండా మనకు భువనశుద్ధి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు వేరు వ్యవస్థ బాగా వచ్చి నేల సారవంతం పెంచి, నేలలో కర్బన శాతం పెంచి, pH లెవెల్ని న్యూట్రలైజ్ చేసి మొక్క ఎలాంటి ఒత్తిడికి గురవ్వకుండా మనకు మొక్క ఏపుగా మంచి గ్రీనిష్గా మనకు అన్ని రకాల పోషకాలు ఎప్పుడు ఏ సమయంలో ఉన్న మొక్కకి అందించడానికి ఈ భువనశుద్ధి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎకరానికి వచ్చేసి 1 కేజీ వాడుకోవాలని చెప్పడం జరిగింది. మీరు వేసే కాంప్లెక్స్తో పాటు ఎకరానికి 1 కేజీ భువనశుద్ధి వాడుకున్నట్లయితే మొక్క పైరు చాలా బలంగా వస్తుంది. మనకు అన్ని రకాల వాతావరణం నుంచి, తెగుళ్ళ నుంచి, ఈ పెస్టిసైడ్స్, చీడపీడల నుంచి మొక్క బాగా తట్టుకొని మనకు మంచి దిగుబడి రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని ఎకరానికి వచ్చేసి 1 కేజీ కాంప్లెక్స్తో పాటు కలిపేసుకోవాలి. ఇది దీన్ని వాడడం వల్ల ఏంటంటే మనకు ఈ కాంప్లెక్స్ కూడా వేయడం కూడా తగ్గించుకోవచ్చు, అంత బాగా హెల్ప్ అవుతుంది ఇది. సో చాలా మంది రైతులు వరిలో కూడా వేసారు, మంచి పిలకలు రావడానికి అన్ని పంటల్లో దీన్ని వాడుకోవచ్చు, కూరగాయ పంటలతో పాటు అన్ని పంటలు వాడుకోవచ్చు. సో నేను ఈ చెప్పే ఏ బ్యాక్ టు బ్యాక్ డోసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఆ విధంగా దిగుబడి పెంచుకోవడానికి తప్పకుండా రైతు సమాచార వేదికను ఫాలో అవ్వండి. మీకు మంచి సజెషన్ అయితే ఎప్పటికప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు ఫాలో అవ్వండి. సో ఇది జెసికా వచ్చేసి మనం ఆల్రెడీ చెప్పాము, అల్యూమినియం బాటిల్లో సింగిల్గా ఉంటుంది. దీన్ని స్ప్రే చేస్తే మనకు వైరస్ సమస్య కానీ పై ముడత కింది ముడత సమస్య రాకుండా మొక్క మంచి గ్రీనిష్గా మంచి గ్రోతింగ్ రావడానికి మనకు చిట్టాకు ఎగురుతోటి మనకు ముడత అనేది క్లియర్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఎవరైతే ముడత సమస్య ఉంది, వైరస్ సమస్య మాదిరి, బొబ్బెర సమస్య మాదిరి మనకు ముడత ఉందో తప్పకుండా ఈ జెసికా స్ప్రే చేయండి, మీకు క్లియర్ అవుతుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా మనము ఈ డోస్ బై డోస్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంది. తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు ఫాలో అవ్వండి. ఎవరైతే తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి సాధించాలనుకునే వాళ్ళు తప్పకుండా రైతు సమాచార వేదికను ఫాలో అవ్వండి. మీకు మంచి దిగుబడి రావడానికి ఎప్పటికప్పుడు సజెషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. Thank you అండి, నమస్తే.
नहीं,
दो मार भेलनो रे
आधे खाई रहते आज जरा अच्छा।
खीर हनो एती जाते।
हाँ, काई रिजल्ट दिखाइए तो आडे दिया मैं। 2000 है।
हाँ। मोहिनी एक लांबो काढ।